అన్న, ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ అంటున్నారు కదా, అదేంటి?
సింధు నది.
సింధు నది. ఇప్పుడు పాకిస్తాన్కి ఆ వాటర్ ఆపారు కదా, ఆపడం జరిగింది, అది కంప్లీట్గా క్లోజ్ చేస్తారు ఇంకా అది?
లేదు.
లేదన్న. మరి అంటే మామూలుగా ఛానల్స్ వాటిల్లో చూపిస్తున్నారు, మరి మన మీడియా అది ఆపేశారు, అక్కడ వాటర్ లేదు.
ఎలా ఆపుతారు? వాటర్ ఫ్లోయింగ్ వాటర్ని ఎలాగ ఆపేస్తారు? ట్రీటీ డ్యామ్ ఎక్కడ ఉంది?
డ్యామ్ లేదన్నా?
ఏం లేదు అక్కడ.
డ్యామ్ లేదా?
వాటర్ వదిలేస్తున్నారు కదా, ఇంకా డ్యామ్ ఎందుకు కడతారు? డ్యామ్ ఏం లేదు.
ఓకే.
ట్రీటీ క్యాన్సిల్ చేశారు. అంటే ఈ ట్రీటీ ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీ దీని పేరు. 1960లో సైన్ చేశారు దీన్ని. అప్పుడు prime minister Jawaharlal Nehru, Pakistan prime minister Ayub Khan.
Okay.
అప్పుడు అంటే మనకు ఆ వాటర్ అది actually eastern waters, western waters ఉంటాయి ఆ ఏరియాలో. ఆ ఈస్టర్న్ వాటర్స్ కింద ఏమొస్తాయంటే రవి, బీస్, సట్లజ్.
ఓకే.
నువ్వు ఎప్పుడైనా కులు మనాలి వెళ్ళావా?